అందరికి నమస్కారం. ఆలేరు ప్రజలకు, రైతన్నలకు కూడా ముందుగానే వర్షాలు స్టార్ట్ అయినాయి. రేపు మే 25 తారీఖు రోహిణి కార్తీ నుంచి కూడా విత్తనాలు నాటే సమయం వచ్చింది కాబట్టి ప్రతి రైతన్న కూడా నాణ్యమైన విత్తనాలు వాడుకొని పంట దిగుబడి వచ్చే విధంగా ముందుకెళ్లాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, నిన్న గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. ఎక్కడ కూడా నకిలీ విత్తనాలకు తావుండకూడదు. నకిలీ విత్తనాలు కానీ నకిలీ ఎరువులు కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరగకూడదు. ప్రతి రైతన్నను ఆదుకోవాలి. రైతులకు కూడా సబ్సిడీ మీద విత్తనాలు ఇవ్వాలని చెప్పి వేరుశెనగ కానీ, మొక్కజొన్న కానీ, ఇంకా ఇతరత్ర నువ్వులు కానీ, ఆముదాలు కానీ, కందులు కానీ సబ్సిడీ మీద అందించాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ కూడా కల్తీకి తావుండకుండా రైతన్నల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోవాలని చెప్పి గౌరవ మంత్రి గారు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి కూడా ఎలక్షన్లప్పుడు ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం నేనే మంత్రివర్గంతో సమావేశం ఏర్పాటు చేసి ఏదైతే ఆగస్టు 15 తారీఖున 15 తారీఖు లోపు రుణమాఫీ చేస్తున్నామో ఆ రుణమాఫీ కోసం కసరత్తు చేసి రైతులకు సబ్సిడీ కానీ ఈ ఖరీఫ్ సీజన్లో ప్రతి పంటకు బీమా కల్పించడం కోసం ఏ రైతు కూడా పంట వల్ల నష్టపోవద్దు, దానికి కూడా బీమా కల్పించాలని చెప్పి కార్యాచరణ కోసం నిన్నే మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేస్తే ఈసీ గారు దానికి పర్మిషన్ ఇవ్వకపోవడంతో నిన్న మీటింగ్ ఆగిపోవడం, రేపు మాపో గౌరవ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గుల ఢిల్లీకి వెళ్ళి ఈసీ గారితో పర్మిషన్ తీసుకొని రైతులకు అన్ని విధాలా ఆదుకోవడం కోసం ఎరువులు కానీ విత్తనాలు కానీ సబ్సిడీ ఇవ్వడం కోసం, అదేవిధంగా రుణమాఫీ విషయంలో కార్పొరేట్ సంస్థ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి కార్యాచరణ చేస్తుంటే, మొన్నటిదాకా అధికారం అనుభవించినటువంటి కొందరు, ఎంపీగా వ్యవహరించినటువంటి కొందరు, మంత్రులుగా ఉన్నటువంటి కొందరు మరి అధికారం పోయిందని అక్కస్తోటి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక రైతులను రెచ్చగొట్టే విధంగా కాంగ్రెస్ వాళ్ళు దేవుని మీద ప్రమాణం చేసిర్రు, కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ చేయరని చెప్పి అసత్య ప్రచారం చేస్తున్నారు. మీ అసత్య ప్రచారాన్ని ఎవ్వరు నమ్మరు. మొన్ననే మీ టీఆర్ఎస్ పార్టీకి కర్రగాల్చి వాత పెట్టి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిరు. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ వాళ్ళని కూడా ఖచ్చితంగా ఇంట్లో కూర్చోబెట్టే ప్రోగ్రాం మొన్న చేసిరు. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ రాబోతుంది. ఇలా 10 నుంచి 14 సీట్లు ఇలా తెలంగాణలో ఎంపీ సీట్లు గెలిచి మా ప్రీతమ నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం సత్యంగా ఇలా తెలంగాణ ప్రజలు తీర్పిచ్చిర్రు. అందులో భాగంగా ఆలేరు ప్రజలు కూడా మొన్న నన్ను ఆశీర్వదించినట్టుగా మా ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ కూడా ఆశీర్వదించి భారీ మెజార్టీ ఇచ్చే దిశగా మన ఓట్లు వేసారు కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రైతన్నలు కూడా ఎక్కడ దిగాలు పడాల్సిన అవసరం లేదు. ప్రతి రైతుకు కాంగ్రెస్ పార్టీ అండ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు మొన్న ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇళ్ళకు కానీ, రేషన్ కార్డులకు కానీ, అదేవిధంగా వాళ్లకు సంబంధించినటువంటి పెన్షన్లకు కూడా దరఖాస్తు చేసుకోమని చెప్పినాం. ఎవరైనా అందులో ప్రజాపాలన దరఖాస్తు మిస్ అయితే కూడా ఖచ్చితంగా మీరు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు. ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా మొదట విడతగా ప్రతి గ్రామంలో 20 నుంచి 30, 40 ఇండ్లు కూడా అఖిలపక్షం ఆధ్వర్యంలో అందరినీ అక్కడ రచ్చబండ ద్వారా ప్రజాపాలన గ్రామ సభ ద్వారానే అఖిలపక్షం ద్వారానే ఎంపిక చేసి అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి మేము మాట ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత అందరికీ ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అయితే అనిత్యం ఉన్నటువంటి ప్రోగ్రామే కాబట్టి రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు, అదేవిధంగా పెన్షన్లు కూడా రాని వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం. ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి నిన్ననే చెప్పడం మొన్ననే జరపడం జరిగింది. రేషన్ కార్డు సంబంధం లేకుండా కూడా ఆరోగ్యశ్రీ కార్డు వచ్చే విధంగా కూడా కార్యాచరణ చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా ప్రజాపాలన ద్వారా ఏమైతే మేము లబ్ధి దరఖాస్తు తీసుకున్నామో వాటిని అన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం జూన్ 6 తారీఖు తర్వాత మళ్ళీ మీ గ్రామ గ్రామాల వచ్చి అందరినీ ఎంపిక చేసి వాళ్ళకి లబ్ధి చేకూస్తామని చెప్పి మాట ఇస్తూ, ముఖ్యంగా రైతన్నలు మాత్రం నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు వాడి ఎక్కడ కూడా మీరు మోసపోకుండా అధికారులను కూడా టాస్క్ ఫోర్స్ వాళ్ళని కూడా ఆదేశించడం జరిగింది. షాపులలో విజిట్ చేసి నకిలీ విత్తనాలు దొరికినా, నకిలీ ఎరువులు దొరికినా వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి గౌరవ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు ఆదేశం జరిగింది. ఆలేరులో ఉన్నటువంటి అన్ని షాపుల వాళ్ళకు కానీ వాళ్ళకు కూడా మేము కూడా ఒకటి చెప్తున్నాం, మీరు రైతులను దృష్టిలో పెట్టుకొని నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైనటువంటి ఎరువులు మీరు సరఫరా చేయాలని చెప్పి అతి త్వరలోనే వాటికి సంబంధించిన సబ్సిడీలు కూడా అందిస్తామని చెప్పి మేము రైతులకు చెప్తూ, ఇప్పుడు వర్షాలు కూడా తొందరనే స్టార్ట్ అయినాయి కాబట్టి ఈ రోహిణి కార్తీ నుంచి కూడా వీటిని సాగు చేసుకొని ఆలేరు ప్రజలు ఎక్కువ కూడా దిగుబడి దిశగా పయనించాలని చెప్పి రైతులను వేడుకొని, ఈ ప్రతిపక్షాలు ఈ మతిభ్రమించిన మాటలు, ఈ అసత్య ప్రచారాలను మానుకోకపోతే రాబోయే రోజుల్లో మీకు మనుగడ ఉండదు. ఇలా ప్రజాపాలన అందించినటువంటి ఈ తెలంగాణలో రేపు ఢిల్లీలో కూడా ఇందిరమ్మ రాజ్యంతో రాహుల్ గాంధీ గారు ప్రధాని అయి ప్రతి పౌరుడికి ఉద్యోగ అవకాశాలు ప్రతి మహిళకు ఏదైతే అర్హత ఉన్న వాళ్ళకు 1,00,000 రూపాయలు, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించి భారతదేశంలో మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఆ దశగా పయనిస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా రైతులు ఈ అవకాశాలను వాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.